ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను ఎప్పుడూ చెప్తానే, మాజీ శాసనసభ్యుడు కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారని ఆయనకు ఎన్నోసార్లు చెప్పినా వినలే. అహం తలకెక్కి ప్రవర్తించి ఈరోజు ఆ రోజు నేను క్లియర్గా చెప్పిన, అహం తలకెక్కినప్పుడు ఒకసారి శ్మశానం వైపు చూడు, నీకంటే పెద్ద పెద్దోళ్ళు పడుకున్నారని. ఆయన కూడా ఇష్టానుసారం మాపై దాడులు చేపించడము, మా పైన కేసులు పెట్టడము, మా కుటుంబాల్ని తిట్టడము, వాళ్ళ వాళ్ళ చెంచాలను పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ చెంచాల అడ్రస్సులు తెలియడంలే, ఏడుండారో తెలీదు. ఇప్పుడు నేను ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పార్టీలో ఉన్నా కూడా ప్రవీణ్ అనే వ్యక్తి ప్రజల పక్షాన ఉన్నాడు, ప్రజల కోసం ఉన్నాడు. అసలు ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా పనిచేసిన రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఎంత పిరికోడంటే సంవత్సరం రోజులు నేనేం మాట్లాడినంట. గుర్తుందే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీవు గవర్నమెంట్ ఫామ్ చేసిన కొత్తల్లోనే నేను వచ్చి నువ్వు చేసిన తప్పులు కానీ ప్రజలకు అవసరమైతే ప్రశ్నించిన. సంవత్సరం రోజులు నేను ప్రెస్సుకే రాను అని మాట్లాడినావంటే అస్త్ర సన్యాసం చేసినావు. అంటే యుద్ధం చేయకుండానే నువ్వు తల ఉంచినావు. ఇప్పటికి కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి చెప్తానా, ప్రజల సమస్య వస్తే నువ్వు ప్రతిపక్షంలో ప్రశ్నించు, ఏమంత భయమా నీకు? తప్పేమి నువ్వు ప్రశ్నించు, ప్రజలకు తప్పు జరిగితే. సంవత్సరం రోజులు రాను తర్వాత మాట్లాడతా అంటే సంవత్సరం రోజులు నీకు ప్రజలు అవసరంలే, ప్రజలకు కష్టాలు అవసరంలే. ఇంకొకటి, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులకు చెప్తున్నా, ముఖ్యంగా పోలీస్ అధికారులు, ఇంకా రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాసన, బంగారెడ్డి వాసన పోలే, ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు. మీ అందరి పేర్లు లోకేష్ బాబు రెడ్ బుక్లో ఎంటర్ చేపిస్తా. ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేయండి. ఇంకా బంగారెడ్డి కోసమో, రాచమల్లు ప్రసాద్ రెడ్డి కోసమో, ఇంకొక వ్యక్తి కోసమో పనిచేస్తే రేపు జరగబోయేదానికి తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎవరెవరైతే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నాతో సహా నాతో పాటు పనిచేసిన పద్మనాభరెడ్డి అన్న కానీ, దస్తగిరి అన్న కానీ కేసులు పెట్టి మన వాళ్ళను తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టిన పోలీసు వాళ్ళందరినీ కూడా లోకేష్ బాబు రెడ్ బుక్లో ఎక్కిస్తాడా. ఇప్పుడు వచ్చే అధికారులు కానీ, ఇక్కడ అధికారులు కానీ మీ వల్ల చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ చెడ్డ పని, చెడ్డ పేరు వచ్చే ఒక్క పని చేసినారా మీ ఆఫీసుల కాడికి వచ్చి నేనే మీ బండారాలని బయట పెడతా. ఒకటే విజ్ఞప్తి చేస్తాను అధికారులకి, అన్ని శాఖల అధికారులకు, ఇటు పోలీస్ కానీ, మున్సిపల్ కానీ, ఇంకొక రెవెన్యూ వాళ్ళు కానీ అందరికీ చెప్తానా, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి చెడ్డ పేరు వచ్చే పని చేస్తే మీ తాట తీస్తా. ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేయండి.
దొంగ ఇసుక ఎత్తడం కానీ, మట్కా, క్రికెట్, గ్యాంబ్లింగు, అసాంఘిక కార్యక్రమాలు ఏవైనా మీరు గన ప్రేరేపించినా, అందులో మీ సహకారం ఉందని తెలిసినా డైరెక్ట్గా లోకేష్ బాబు గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోతా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలకు పనిచేయండి. మీకు డబ్బు జీతాలు ఇచ్చేది ప్రజల రెక్కల కష్టం నుంచి మీకు జీతాలు వస్తున్నాయి. మీరు దాన్ని సద్వినియోగం చేసి తెలుగుదేశం పార్టీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, మంత్రి లోకేష్ బాబు గారికి మంచి పేరు వచ్చేటట్టుగా ప్రజా పాలన అందించండి. దానికి రాజకీయ నాయకులుగా మేము సహకరిస్తాం. రాచమల్లు ప్రసాద్ రెడ్డికి కూడా విజ్ఞప్తి చేస్తాండా, హృదయపూర్వకంగా పిలుస్తాండా, ప్రజా సమస్యలు ఉంటే బయటికి రా, మాట్లాడు, ఏదన్నా ప్రజలకు అవసరం ఉండేది చెప్పు. సంవత్సరం రోజులు నేను రానని దుప్పటి కప్పుకొని ఇంట్లో పండుకుంటావా? నాయకుడివా నువ్వు? నేను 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 పనిచేసిన, నువ్వు నాకు ఎన్ని పోలీస్ కేసులు, నాకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఆ రోజు ప్రజల్లో ఈ తప్పు చేసి తప్పని ప్రశ్నించిన ప్రశ్నించా రాచమల్లు. అంతలోనే పోయి నేను సంవత్సరం రోజులు రానంటే సంవత్సరం రోజులు నీకు ప్రజలు కాబట్టదా? ఇటు ఇటువంటి నాయకుడి ఇటువంటి నాయకుడికి నీకు జగన్మోహన్ రెడ్డి సీట్ ఇచ్చాడు నీకు. అప్పుడంతా ఎగిరెగిరి పన్నారు కదా ప్రెస్ ముందరికి వచ్చి ఒక్కొక్కడు. యాడిపోయినారు మీరంతా? ప్రజలు ఆగ్రహం ఇస్తే మీ బతుకు యాడికి వస్తుందో తెలుసుకోండి. ఇప్పటికైనా ప్రేమ ఆప్యాయతతో పనిచేయండి. నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరన్నా తప్పు చేస్తే మీరు అడగండి తప్పు చేసినారని. మేము కూడా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా అడిగితే తప్పులు సరిదిద్దుకుంటాం. సరిదిద్దుకొని ప్రజాపాలన అందించాలనేది మా కాన్సెప్ట్. ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పినారు, విధ్వంసాలు కానీ దౌర్జన్యాలు కానీ దిగద్దని చెప్పినారు. ఇంకా ఇక్కడ పోలీస్ అధికారులు ఇసుక ఇసుక దోలే వాళ్లకు వాళ్ళకి వీళ్ళకు కొమ్ము కాస్తున్నారు. అన్ని ఫోటోలు తీస్తున్నాం, గూగుల్ మ్యాప్తో ట్యాగ్ చేసి పెడతాండా. అన్నీ కూడా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకుపోతా. తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ గత ఐదు సంవత్సరాలుగా ఇబ్బందులు పడిన ప్రతి ఒక్కరూ ఎవ్వరు అధైర్యపడకండి. లోకేష్ బాబు గారితో నేను మాట్లాడినా మీకు ఎటువంటి ఏ ఇబ్బంది వచ్చినా ప్రజలకు కూడా, ఓన్లీ నాయకులు కార్యకర్తలే కాదు, ప్రొద్దుటూరు ప్రజలకు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా నా ఆఫీసుకు కానీ నా ఇంటి దగ్గరకు కానీ రాండి, మీ సమస్యల్ని నాకు తెలియజేయండి. నా లెవెల్లో పరిష్కారమైనటువంటి పరిష్కారం చేస్తా. పై లెవెల్లో అయితే కనుక లోకేష్ బాబు గారి దగ్గరికి తీసుకుపోయి మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తా. ప్రవీణ్ అనే వ్యక్తి ప్రజల పక్షాన ఉంటాడు.